కాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. సరెండర్ లీవ్ కానీ, ఎర్న్ లీవ్ కానీ, ప్రావిడెంట్ ఫండ్ కానీ అన్నీ కూడా ఇచ్చి మిమ్మల్ని ఆదుకునే బాధ్యత తీసుకొస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. అంగన్వాడీ ఆశా వర్కర్లు కానీ ఇతర కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా ఆదుకుంటా హోమ్ గార్డులకి తొమ్మిది వేల నుంచి పద్దెనిమిది వేలు ఇచ్చా. మళ్ళీ హామీ ఇస్తున్నా, పద్దెనిమిది వేల నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలు ఇచ్చే బాధ్యత నాది. పోలీస్ రిక్రూట్మెంట్లో కూడా హోమ్ గార్డ్స్కి నాలుగైదు పర్సెంట్ రిజర్వేషన్లు పెడతానని కూడా వారందరికీ హామీ ఇస్తున్నా. పొదుపు సంఘాల యానిమేటర్లకి ఉద్యోగ భద్రత ఇస్తాం. గోపాల మిత్ర, ఆరోగ్య మిత్ర, బీమా మిత్రలు మళ్ళీ తీసుకొస్తాను. జూనియర్ డాక్టర్ సమస్యలు పరిష్కారం చేస్తాను. టైలర్స్ ఎక్కువగా ఉన్నారు, చేతి వృత్తులు చేసుకోవాలి చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే బాధ్యత నాది. డ్రైవర్లందరికీ పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తానని డ్రైవర్లందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా క్రైస్తవులను ఆదుకుంటా, మీ ఆస్తులు కాపాడతా, ముందిచ్చిన పథకాలు మళ్ళీ అమలు చేస్తా, ఎస్సీలకు న్యాయం చేస్తా, అన్ని వర్గాలను ఆదుకుంటానని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకా ఒకే రోజు టైం ఉంది. ఒంగోలు ద్వారా రాష్ట్ర ఎల్లుండంతా కూడా పదమూడో తారీఖున ఆరు గంటలకు నిద్రలేయాలి. లేస్తారా? స్నానం కూడా చేసేయండి. అక్కడి నుంచి పూజ రూమ్లోకి పోయి ఈరోజు నా ఓటు, ఈరోజు నా ఓటు కూటమికేస్తా ఇస్తున్నానని దేవునికి నమస్కారం పెట్టుకొని మమ్మల్ని ఒకసారి తలుచుకొని నేరుగా పోలింగ్ స్టేషన్కి వెళ్ళండి, ఓటు వేయండి. నాలుగో తారీఖున రిజల్ట్స్ వస్తాయి. ఆ తర్వాత ఏం చేస్తానో ఎనభై ఏడు మీటింగ్లు అడ్రస్ చేశాను మంచి ఎండల్లో. నన్ను ఎగతాళి చేసే సైకో ఒకరోజు పని పనిచేస్తే ఒకరోజు పడకేస్తాడు, అవునా కాదా? వీళ్ళు నాతో కంపీట్ చేయగలుగుతారా? లేకపోతే సారు మీరే నన్ను కాపాడారు. ఒక మాటలో చెప్పాలని నేను లోపలుంటే బయట పూజలు చేశారు, ఆందోళన చేశారు. మీ నేను కూడా ఒకటే అనుకున్నా, ఒకసారి తీవ్రవాదులు ఇరవై నాలుగు క్లేమోరు మైన్స్ నా మీద బ్లాస్ట్ చేశారు, జ్ఞాపకం ఉందా తమిళ్ళు? నాదేముంది, ఏమైనా చేయని లెక్క లేదని ముందుకు పోయా. శారీరకంగా నన్ను ఇబ్బంది పెట్టారు కానీ మెంటల్గా మాత్రం ఒక్క ఎంటుకు కూడా పీకలేరు నా యొక్క ధైర్యాన్ని.
రాజమండ్రి నుంచి విజయవాడకు రెండు గంటలు రావచ్చు, మూడు గంటలు రావచ్చు, పదహారు గంటలు పట్టింది. తండోపతండాలుగా కోర్టులు వద్దన్నా మీరు రోడ్డు తృప్తి. నేను చేసిన ఏది మత్స్యకారులు తప్పకుండా మత్స్యకారులు కండ మళ్ళా సబ్సిడీస్ ఇస్తా, ఇరవై వేల రూపాయలు వర్గాలను ఆదుకుంటా. అవసరమైతే మీకు కోరిక కూడా ఉంది, కేంద్రంతో పోరాడతా, ఎస్టీలో చేర్చాలని మత్స్యకారులందరికీ హామీ ఇస్తూ, తమ్ముళ్ళు ఇప్పుడు అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, మీ ఓటు మీ ఓటు పోవాలి, సైకో పోవాలి. జై హింద్, జై తెలుగుదేశం. ఈ ఆడబిడ్డలే నన్ను గెలిపించేది ఎప్పుడు. ఇప్పుడు కూడా రేపు ఎన్నికల్లో మీరుండండి, నాది బాగుందనుకుంటే వన్ సైడ్గా ఓటేయమని, మహిళల్లో చైతన్యం తీసుకురమని. రెండు రెండు రోజులే, సమయం లేదు మిత్రమా. ఇది ఎన్నికల పండుగ, ఓట్ల పండుగ. సిద్ధంగా ఉన్నారా మీరు? సిద్ధంగా ఉన్నారా మీరు? మీ ఉత్సాహం చూస్తే నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. Thank you.
కోసం, ఆత్మ గౌరవం కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం, విద్య వైద్యం కోసం.